నీతో నేను నాతో ఆమె రెండవ భాగం. భువిజ చక్కగా తలస్నానం చేసి గుడికి వెళ్ళి, ఈరోజు మొదటి రోజు కాలేజీలో అడుగు పెడుతున్నా, నా చదువు సవ్యంగా కొనసాగటానికి సహాయం చెయ్యమని దేవునికి ఒక పిటిషన్ వేసింది. భువిజకి ఏమి తెలుసు భగవంతుడు ముందే రాత రాసి ఉంచుతాడని. నీ చదువు కొనసాగాలా లేదా అనేది నీ ఇష్టం మీద ఆధారపడితే బాగుండు, దైవ నిర్ణయం ఏముందో. భువిజ మనసారా దేవుణ్ణి వేడుకొని కాలేజీకి బయలుదేరింది. దేవ్ బ్యాచి ఆ కాలేజీ వదిలి అప్పటికి 2 సంవత్సరాలైనది. భువిజ కాలేజీలో అడుగు పెట్టే ముందు ఆ దేవాలయంలో నా చదువు చక్కగా కొనసాగాలని భూమిని ముద్దాడి లోపలికి అడుగుపెట్టింది. భువిజకు తెలియని విషయం తను ఆ కాలేజీలో చదువు కొనసాగించలేదని, తన జీవితానికి మలుపు తిరగబోయే జంక్షన్ ఆ కాలేజీ అవుతుందని భువిజ ఊహించి ఉంటే వాళ్ళ నానమ్మతో రిటర్న్ ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోయేది. కానీ మనకు ముందుగా తెలియవు కదా, అందుకని చక్కగా కాలేజీలో అడుగుపెట్టింది. బుర్కా వేసినట్టు మొత్తం కవర్ చేసుకుంది కాబట్టి అక్కడ భువిజను పట్టించుకున్న వాళ్ళు లేరు. హ్యాపీగా క్లాస్కి వెళ్ళింది. చక్కగా క్లాసు విని చదువుకుని వీలైనప్పుడు టైలరింగ్ సెంటర్కి వెళ్ళి తన ఆదాయాన్ని పెంచుకుంటూ చదువును కొనసాగిస్తూ హాస్టల్, మిషన్ సెంటర్, కాలేజీ ఇది తప్ప తనకు వేరే యాపకం లేదు. అలా 2 నెలలు గడిచాయి. దేవ్, అభి, అర్జున్ చదువులు అయిపోయినాక అవని కంపెనీలో ముగ్గురు జాబ్ చేస్తున్నారు. అర్జున్ శిశిర మ్యారేజ్ తర్వాత అవని అబ్రాడ్ వెళ్ళిపోయినది. ఒక 2 సంవత్సరాల తర్వాత అవని, జాహ్నవి ఇండియా తిరిగి వచ్చారు. దేవ్ తన సొంతంగా ఎదగటానికి తను ఒక ప్రాజెక్టు రూపొందించి దాని పని నిమిత్తం లండన్ ఒక 6 నెలలు వెళ్ళవలసి ఉన్నది. అవని ఇండియా తిరిగి వచ్చినాక అవని వాళ్ళ నాన్నగారు అవనికి దేవుకి పెళ్లి చేస్తానంటే పెళ్లి చేసుకునే టైం లేదని ఎంగేజ్మెంట్ చేయమని పెద్దలకు చెప్పాడు దేవ్. ఒక మంచి రోజు చూసి అవనికి దేవుకి అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ చేశారు. ఎంగేజ్మెంట్ అయిపోయిన 3వ రోజు దేవ్ లండన్ వెళ్ళుటకు కన్ఫర్మ్ అయినది. అవని దేవ్ ఎంగేజ్మెంట్ అయినందుకు ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ గెట్ టుగెదర్ ప్రోగ్రాం ఆ కాలేజీ లాస్ట్ ఇయర్ బ్యాచ్తో ప్రోగ్రాం ఫిక్స్ చేశారు. అందరూ కాలేజీలో గ్యాదర్ కాక తప్పలేదు. భువిజ ఆ రోజు కాలేజీలోకి వచ్చేటప్పుడు కాలేజీ అంతా కోలాహలంగా ఉంది. ఏంటి ఇంత హడావుడిగా ఉన్నది? వాళ్ళ క్లాస్మేట్ని భువిజ అడిగితే ఓల్డ్ స్టూడెంట్స్ ఈ ఇయర్ లాస్ట్ బ్యాచ్ వాళ్ళు కలిసి పెద్ద పార్టీ ఫిక్స్ చేసుకున్నారని చెప్పింది.
వాళ్ళ క్లాస్కి వెళితే భువిజ వాళ్ళు ఫస్ట్ ఇయర్ బ్యాచ్ కావటం వల్ల వాళ్ళకి క్లాసులు నడవవని, అక్కడ ప్రోగ్రాంలో ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు హెల్ప్ చేయొచ్చని వాళ్ళ లెక్చరర్స్ చెప్పారు. భువిజ కొంతమంది అమ్మాయిలతో ఆ కాలేజీ పార్కులో పెద్ద చెట్టు కింద కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అవని, శశి, లక్కీ ఇంకొంతమంది అమ్మాయిలు కలిసి అవని వాళ్ళ లవ్ ట్రీ దగ్గరికి వచ్చారు. ఓల్డ్ స్టూడెంట్ బ్యాచ్ని చూసి భువిజ వాళ్ళు లేచారు. వెళ్ళిపోయే సమయంలో అక్కడికి ఒక చిన్న కుక్కపిల్ల వచ్చింది. భువిజ దానిని చూసి ముద్దు చేస్తూ ఇక్కడికి ఎందుకు వచ్చినావు అని మాట్లాడుతూ బాక్స్లో ఉన్న బిస్కెట్ పెట్టింది. భువిజ ఒక నెల నుంచి ఆ కుక్కపిల్లని ఆ కాలేజీ కాంపౌండ్లో చూస్తుంది. తను తెచ్చుకున్న లంచ్లో కొంచెం పెట్టి అప్పుడప్పుడు బిక్కీస్ పెడుతుంది. అందుకనే భువిజకు బాగా అలవాటు పడింది. భువిజని చూస్తే చుట్టూ తిరుగుతుంది. దానిని ఆడించే ప్రాసెస్లో భువిజ కట్టుకున్న స్కార్పు ఊడిపోయింది. పొడవైన హెయిరు, ఎంతో అందమైన ముఖంతో, పసిమి ఛాయలు వీడని యవ్వనముతో అవని కంటికి ఒక అద్భుతంలా అనిపించింది. అవని వెంటనే భువిజని పలకరించి నీ పేరు, ఏం చదువుతున్నావు కనుక్కుంది. భువిజ కూడా అన్నిటికీ చక్కగా సమాధానం చెప్తూ మేడం అని సంబోధిస్తుంటే అవని మేడం అని పిలవకు, అక్క అను పిలువు అని చెప్పి అందరూ కలిసి అక్కడ కబుర్లు చెప్పుకుంటున్నారు. మాటల సందర్భంలో శశి అవనితో మీ లవ్ ట్రీ దగ్గరికి దేవ్ రాలేదేంటి అని అవనిని అడిగింది. అవని చిరుసిగ్గులతో బిజీగా ఉన్నారనుకుంటా, రేపు లండన్ కూడా వెళ్ళాలి కదా, అటూ ఇటూ హడావుడి పడుతున్నాడేమో, అందుకే రాలేదు, వెళ్ళే లోపల వస్తాడేమోలే అని మురిసిపోయింది. భువిజ దేవ్ ఎవరక్కా అని అవనిని అడిగింది. శశి భువిజతో తనకు కాబోయే మొగుడు, నిన్ననే ఎంగేజ్మెంట్ అయినది. ఈ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్ టాపర్, 4 సంవత్సరాలు నంబర్ 1 ప్లేస్లో ఉన్నవాడు మీకు తెలియదా అని అడిగింది. భువిజ బోర్డులో చూశాము, దేవాన్క్ నంద. ఆ సార్ని రియల్గా అయితే చూడలేదు, కానీ బోర్డులో పాస్ ఫోటో కనపడింది. అవని ఆ దేవ్ గారితోటే నా మ్యారేజీ ఫిక్స్ అయింది అని తన సెల్లో ఫోటో నిన్న ఎంగేజ్మెంట్లో అవని నుదిట ముద్దు పెడుతున్న దేవ్ పిక్ చూపించింది. భువిజ పిక్ చూసి మీ జంట చాలా బాగుందక్క అని ప్రశంసలు ఇచ్చింది. అవని మురిసిపోయింది. భోజనాల టైం అవుతుందని అందరూ పైకి లేచారు. భువిజ వాళ్ళు క్యాంటీన్కి వెళ్తుంటే వద్దని వాదించి అవని వాళ్లతో తీసుకెళ్ళింది. పార్టీ జరిగే దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టారు. అందరూ భోజనాలు చేశాక అవని భువిజకి దూరం నుంచే దేవుని చూపించింది. భువిజ దేవుని చూసి ఎంత అందంగా ఉన్నాడు అని అనుకోకుండా ఉండలేకపోయింది. అందరూ కలిసి సెల్ఫీలు తీసుకొని ఫస్ట్ ఇయర్ బ్యాచ్ అందరూ వెళ్ళిపోయారు. అప్పటికి టైం 3 అవుతుంది. భువిజ క్లాస్మేట్ అందరూ ఇంటి బాట పట్టారు.
భువిజ ఇప్పుడే హాస్టల్కి వెళ్ళి ప్రయోజనం ఏమి అని లైబ్రరీకి వెళ్ళింది. అక్కడ పుస్తకాలు తిరగేస్తూ కూర్చుంది. అవని కూడా దేవుతోటి లవ్ ట్రీ దగ్గరికి వచ్చి కాసేపు సమయం గడిపారు. అవనిని నేను వెళ్తానని అన్నది. దేవ్ కూడా అవని టైర్డ్గా ఉందని ఇంటికి పంపించాడు. అప్పటికి 4 అవుతుంది. దేవ్ అవనిని పంపించి ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చాడు. దేవ్ అందరితో మాట్లాడుతూ రేపు తను లండన్ వెళ్తున్న సంగతి చెబుతూ, దాని ఉపయోగాలు చెబుతూ, అది సక్సెస్ అవుతే ఎంతమందికి ఉపాధి వస్తుందని చెబుతూ, ఆ ప్రాజెక్ట్ గురించి వివరిస్తూ సమయం గడుపుతున్నాడు. 4:30 సమయంలో అందరికీ జ్యూసులు వచ్చాయి. తలా ఒక గ్లాస్ జ్యూస్ తీసుకుని తాగుతున్నారు. దేవు కూడా జ్యూస్ తీసుకుని తాగిన తర్వాత బాడీలో ఏదో తేడా దేవుకి అర్థమవుతుంది. అర్జున్ని తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. అర్జున్కి తన పరిస్థితి వివరించాడు. అర్జున్ ఇంటికి వెళ్తావా బావా అని అడిగాడు. ఈ పరిస్థితిలో ఇంటికి వెళ్తే అవనితో పెళ్లి కాకుండా జరగరానిది జరిగితే తరువాత తను ఎంత బాధపడుతుంది, ఇంతవరకు ఒక లిప్ లాకే లేదు, ఏదైనా పెళ్లి తర్వాతే అనుకున్నాము అని వీళ్ళు మాట్లాడుతూ ఉండగా లక్కీ వాళ్ళ దగ్గరికి వచ్చి దేవుతో, బావా నన్ను రూమ్ దగ్గర దింపుతావా అని అడిగింది. అప్పుడు దేవుకి లక్కీని గుడ్లు ఉరిమి చూశాడు. నిన్ను డ్రాప్ చేయటానికి ఎవరూ లేరా, ఇక్కడ దాకా వచ్చావు అని గదిమాడు. ఎవరూ లేరు బావా, అభి కూడా వెళ్ళిపోయాడు అని లక్కీ దేవుతో అన్నది. దేవ్ ఒక అర్ధగంట ఆగు లక్కీ వస్తా అనగానే లక్కీ ముఖం 1000 కాంతులు వెలిగింది. లక్కీ వెనుతిరిగి వెయిట్ చేస్తాను బావా వచ్చేయి అని వెళ్ళిపోయింది. ఇప్పుడు అర్థమైంది అర్జున్కి లక్కీ అర్థమైందా అర్జున్, లక్కీ నన్ను దక్కించుకోవటాన్ని ఎంత పని చేసిందో అని దేవ్ వాపోయాడు. నిజమే బావా, మనుషులు ఇంత దిగజారిపోతారని నేనెప్పుడూ అనుకోలే. తనకు ఆ డ్రగ్ ఎక్కడ దొరికిందంటావు అని అర్జున్ దేవుని అడిగాడు. అటువంటి ఆడదానికి ఆ డ్రగ్ దొరకటం పెద్ద కష్టమా అర్జున్ అని చెప్పి అర్జెంటుగా కిరణ్ గాడికి ఫోన్ చేయి అని అర్జున్కి చెప్పాడు. అర్జున్ వెంటనే కిరణ్కి ఫోన్ చేశాడు. కిరణ్ దేవ్కి ఇంటర్ ఫ్రెండ్. కిరణ్ MBBS వైపు వెళ్తే దేవ్ ఇంజనీరింగ్ వైపు వచ్చాడు. కానీ వారి ఫ్రెండ్షిప్ ఇప్పటికీ కొనసాగుతుంది. దేవ్ కిరణ్తో తన పరిస్థితి వివరించాడు. దానికి కిరణ్, వాళ్ళు ఏ డ్రగ్ వాడారో మనకు అంత క్లియర్గా తెలియదు కాబట్టి నీకు వీలైతే అవనితో, కాదు కూడదంటే బయట తప్ప నీకు దీనికి సొల్యూషన్ లేదు అని కిరణ్ వివరించాడు. అవనితో ఇప్పుడు అంటే కలవదు, బయట అంటే అది నా అవనికి నేను మోసం చేసినట్టే అని ఫోన్ పెట్టేసి అర్జున్తో, అర్జున్ నేను ఎక్కడున్నా ఈ పరిస్థితిని బేర్ చేయలేను, కానీ నన్ను రూమ్లో వేసి లాక్ వేసేయరా, ఇంతకంటే పరిష్కారం లేదు, ప్లీజ్ రా అర్జున్, నేను ఇప్పుడు బయటికి వస్తే లక్కీ నన్ను వదలదు, లక్కీ కావాలనే ఇక్కడ వరకు తీసుకుని వచ్చింది, ఈ నా ప్రాబ్లానికి ఇంతకు మించిన సొల్యూషన్ లేదు, ప్లీజ్ రా అర్జున్ అని ప్రాధేయ పడుతున్నాడు. అర్జున్ కాసేపు ఆలోచించి మళ్ళీ కిరణ్కి ఫోన్ చేసి దేవ్ ఇలా అంటున్నాడని చెప్పాడు. కిరణ్ తను అలా బేర్ చెయ్యలేడు, గలడు అనుకుంటున్నాడేమో కానీ హెవీ డోస్ ఇస్తే నరాలు చిట్లిపోతాయి అని వివరించాడు. కిరణ్ మాటలకు దేవ్ నేను బేర్ చేయగలను, హెవీగా ఇచ్చి ఉండరు అనుకుంటున్నా అని చెప్పి మూర్ఖంగా ఫోన్లో సిమ్ము తీసి అర్జున్ జేబులో వేసి ఉత్త సెల్లు జేబులో పెట్టుకుని నన్ను స్టోర్ రూమ్లో లాక్ చేయరా అని చెప్పాడు. అరే బాబా, సిమ్ ఎందుకు తీసావురా అంటే మనసు మార్చుకొని ఫోన్ చేస్తే అందుకని వద్దు, నేనేదో రకంగా పరిస్థితిని బేర్ చేస్తా, నువ్వు లాక్ చేసి దేవ్ వెళ్ళిపోయాడని చెప్పు, లక్కీని కూడా ఇక్కడి నుంచి పంపించు అని చెప్పాడు. వీళ్ళిద్దరు వాష్రూమ్ నుంచి స్టోర్ రూమ్ వైపు అడుగులు వేస్తున్నారు. భువిజ టైం 5 అవుతుంది, వెళదామని లేచింది. తన బ్యాగ్ తీసుకునే సమయంలో లైబ్రరీ గుమ్మంలో భువిజ చూసుకునే చిన్న కుక్క పిల్లని పెద్ద కుక్క కరవబోతుంది. భువిజ బ్యాగ్ అక్కడ పెట్టేసి గబగబా బయటికి వచ్చింది. పెద్ద కుక్క తరుముతుందని ఆ చిన్న కుక్క పిల్ల భువిజ చూస్తుండగానే స్టోర్ రూమ్లోకి వెళ్ళింది. భువిజ 5 అవుతుంది, వాచ్మెన్ వచ్చి స్టోర్ రూమ్కి లైబ్రరీకి లాక్ చేస్తాడు, బుజ్జి కుక్క పిల్ల స్టోర్ రూమ్లో ఉండిపోతుంది అని తెల్లవారితే ఆదివారం లాక్ తీయరు అని కుక్కపిల్ల చనిపోతుందేమోనని గబగబా స్టోర్ రూమ్లోకి వెళ్ళింది. అది భయానికి ఎక్కడో పోయి నక్కింది. దాన్ని వెతుకుతూ ఇంకొంచెం పాత సామాన్లలోకి వెళ్ళిపోయింది. ఈలోగా అర్జున్ దేవ్ ఇద్దరూ కలిసి అక్కడికి వచ్చారు. దేవ్ మరీ మరీ అర్జున్కి నువ్వు స్టోర్ రూమ్కి తాళం వేసినాక ఇక్కడ ఉంటే నా మీద ఒట్టే, రేపు ఉదయం 6 గంటలకి ఇక్కడికి వచ్చేయి, రేపు ఆదివారం మూలాన ఎవరూ ఉండరు, కారు తీసుకుని కాలేజీ వెనక భాగంలో ఉంచు, నువ్వు రూమ్ తాళం తీశాక అప్పటి నా పరిస్థితిని బట్టి ముందు స్టెప్ తీసుకుందామని దేవ్ అర్జున్తో అన్నాడు. అర్జున్ అంత కష్టం అవసరమా బావా, బయట ఉండి ఏదో ఒక ప్రయత్నం చేద్దాంరా అని బ్రతిమాలుతున్నాడు. దేవ్ ప్రజెంట్ నేను చిక్కితే లక్కీ చేతిలోనే బలైపోతాను, ఈ జన్మకి ఆ పని నేను చెయ్యలేను, నేను నా అవనికి అన్యాయం అసలే చెయ్యను అని చెప్పి స్టోర్ రూమ్లోకి వెళ్ళాడు. అర్జున్ బాధతో తలుపు మూసి తాళం వేశాడు. అర్జున్ వెళ్తా వెళ్తా వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి స్టోర్ రూమ్ తాళం నా దగ్గరే ఉంటుంది, ఈరోజు కొన్ని ముఖ్యమైన వస్తువులు అందులో పెట్టాను, రేపు ఉదయం వచ్చి తీసుకుని నీకు ఇచ్చేస్తా లాక్ అని చెప్పాడు. వాచ్మెన్ కూడా ఈరోజు పార్టీ జరిగింది, ఏమున్నాయోలే విలువైనవి అని సరే అన్నాడు. వాచ్మెన్ వచ్చి లైబ్రరీకి కూడా తాళం వేసి వెళ్ళిపోయాడు. దేవ్ స్టోర్ రూమ్ మొత్తం పరికించి చూస్తున్నాడు. అన్ని పాత బల్లలు, పాత వస్తువులతోటి చాలా పెద్ద గదిలో అటు మూలకి ఏదో సౌండ్ వస్తున్నట్టు అనిపించింది. ఏదో లీలగా మాటలు కూడా వినిపిస్తున్నాయి. దేవ్ ఇంకొంచెం ముందుకు వచ్చాడు. లోపల ఎక్కడో నక్కిన కుక్క పిల్లతో మాట్లాడుతుంది. వెనునుంచి భువిని చూసి దేవ్ షాక్ అయిపోయాడు. నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. భువిజ కుక్కపిల్లతో మాట్లాడుతూ దాన్ని వంగి వంగి లోనికి మెల్లిగా తీసి దాని వెన్ను నిమురుతూ వెనుతిరిగిన భువిజని దేవ్ బిగుసుకుపోయి కనిపించాడు. అంతే, భువిజ కెవ్వున కేక వేసింది. దేవ్ ఆ సౌండ్కి తేరుకున్నాడు. దేవ్ వెంటనే, ఎవరు నువ్వు? ఇక్కడెందుకున్నావు? ఇక్కడేం చేస్తున్నావు? తనకు ముందు జరగబోయే దాన్ని చూస్తే దేవుకి మాటలు తడబడుతున్నాయి. భువిజ తేరుకొని, సార్, నేను ఈ కాలేజీలో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ని, పేరు భువిజ. ఈ కుక్కపిల్ల స్టోర్ రూమ్లోకి వచ్చింది. రేపు సండే వాచ్మెన్ స్టోర్ రూమ్ తాళం తీయడు కదా, చనిపోతుందేమోనని దీన్ని తీసుకుపోవటానికి వచ్చా. జరగండి సార్, స్టోర్ రూమ్ తాళం వేస్తారు. మీరెందుకు వచ్చారు సార్ స్టోర్ రూమ్లోకి అని అడిగింది. దేవుకి ఏం చెప్పాలో కూడా అర్థం కాలే, పక్కకు తప్పుకున్నాడు. భువిజ గబగబా డోర్ దగ్గరికి వెళ్ళింది. తలుపు మూసి ఉంటే దబా దబా బాదింది. దగ్గర పట్ల ఎవరూ లేనందున ఎంత కొట్టినా తలుపు తీసేవారే లేరు. దేవ్ ఒక దగ్గర కూర్చొని తలలో చేతులు పెట్టి గట్టిగా నొక్కుతున్నాడు. ఏం జరగబోతుంది? నేనేం అనుకున్నాను? నాకు ఈ పరీక్ష ఏంటి? ఈ అమ్మాయి ఎవరో ముక్కు ముఖం తెలియదు నాకిప్పుడు. నా పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయి పరిస్థితి ఏమిటి? చాలా చిన్న పిల్లలాగా ఉన్నది. ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ అంటే 18 సంవత్సరాలు ఉంటాయి అనుకున్నాడు. ఇంత చిన్న పిల్ల, భగవంతుడా, ఈరోజు ఎలా గడిసేను? తలలో చేతులు పెట్టి బాధతో మనసు పడే వేదన, శరీరం పడే బాధ రెండు ఒకదానికి మించి ఒకటి పోటీ పడుతున్నాయి. దేవ్ ఆ రెండు పోరాటాలకు మైండ్ పనిచేయటం ఆపేసింది. ఎంతకీ తలుపు తీయక భువిజ వెనుతిరిగి దేవ్ దగ్గరికి వచ్చి, సార్, డోరు మీరు లోపల ఉంటే ఎలా లాకైంది అని అడిగింది. దేవ్ ఉన్న కండిషన్లో తలలో చేతులు తీసి భువి నడుంపై వేసి ఒక్క ఉదుటిన పెదవులు అందుకున్నాడు. ఇద్దరికీ మొదటి ముద్దు. భువిజ షాక్ అయిపోయింది, నిలబడినది. దేవికి ఆ ముద్దులో తన శరీరం బరువు సగం తీరినట్టు అనిపించింది. భువిజ పెదవులు మంటకి తేరుకుని దేవుని నెడుతుంది. ఎంత నెట్టినా దేవ్ ఇంచు కూడా కదలటం లేదు. ఆ ముద్దులో భువిజకి తన బాధ ఏంటో చేరవేయటానికి ప్రయత్నిస్తున్నాడు. భువిజకి ఏమీ అర్థం కావటం లేదు. తను ముద్దు కావాలని పెడుతున్నట్టు లేదు, అలాగని వదలటము లేదు. ఒక 10 నిమిషాలకు వదిలి దేవు తన వంటి భారం సగం తీరిందా అన్న ఫీల్తో భువిజ కళ్ళల్లోకి చూస్తూ, సారీ పాప, నేను కావాలని ఈ పని చెయ్యలేదు అంటూ భువిజని ఈ రూమ్ నుంచి ఎలా తప్పించాలో తన మైండ్కి తట్టడం లేదు. దేవ్ వెంటనే నీకు సెల్ ఉందా అని అడిగాడు. అప్పుడు గుర్తొచ్చింది భువిజకి, లైబ్రరీ రూమ్లోనే బ్యాగ్ మొత్తం పెట్టేసి వచ్చింది. లేదు సార్, దీనికోసం వస్తా నా బ్యాగు సెల్లు అన్నీ లైబ్రరీలో పెట్టి వచ్చా. ఎందుకు లాక్ వేశారు సార్, మీరు లోపల ఉండి అని అడుగుతా తన పెదవులు మంట పుడుతుంటే చున్నీతో ఒత్తుకుంటుంది. దేవ్కి చాలా బాధగా అనిపించింది. సారీ పాప, ఇది నాకు మొదటి ముద్దు. మా పెళ్ళి అయినాక నే అనుకుని 6 సంవత్సరాల ప్రేమలో ఏ రోజు హద్దులు దాటలేదు అని చెప్తుంటే దేవ్ కళ్ళను చదవగలిగింది. ఏదో అపరాధ భావంతో తప్పు చేశాను అనేటువంటి ఫీల్తో అది అతని కంట్రోల్లో లేదు అన్న ఆలోచన భువిజకు వచ్చింది. 6 సంవత్సరాలలో అలా ఉన్నవారు ఇలా చేస్తారని అనుకోవటం లేదు. స్టోర్ రూమ్లో పెట్టుకుని లాక్ చేసుకున్నాడు అంటే తన పరిధి దాటింది. ఏంటో తనకైతే అర్థం కావటం లేదని ఆలోచిస్తూ ఉంది. సార్, మీరు ఇష్టంగా పెట్టారని నేను అనను. మిమ్మల్ని మధ్యాహ్నం చూశాను. అవని అక్కకు మీకు ఎంగేజ్మెంట్ అయిందని అక్క నాకు చెప్పింది. మిమ్మల్ని చూపించింది. మీ క్యారెక్టర్ ఎటువంటిదో అక్క మాటల్లో నాకు అర్థమైంది. మీ గురించి కాలేజీలో కూడా చాలా విన్నా. మీరు ఒక రోల్ మోడల్గానే ఉంటారు, కానీ ఇలా మిస్బిహేవ్ చేస్తారని నేను అనుకోను. చెప్పండి ఏం జరిగింది అని అడిగింది. దేవ్ భువిజని చాలా ఆశ్చర్యంతో చూస్తున్నాడు. ఇంత చిన్న వయసులో ఇంత మైండ్ మెచ్యూరిటీ. దేవ్, thanks పాప, నన్ను అర్థం చేసుకున్నందుకు. చెబుతా విను. లక్కీ మా మేనమామ కూతురు. పెద్దలు మాకు వరసైన వాళ్ళమని పెళ్లి చేయాలి అనుకున్నా నాకు లక్కీ పద్ధతులు నచ్చవు. ఆమెతో జీవితాంతం కలిసి ఉండలేను అనిపించింది. సున్నితంగా తిరస్కరించిన అది మనసులో పెట్టుకుని నాతో స్నేహం నటిస్తూ నేను చేరిన కాలేజీలో చేరింది. అవనిని నేను ప్రేమిస్తున్నానని మా ప్రేమని ఎంకరేజ్ చేసినట్టే చేస్తూ అవకాశం కోసం ఎదురు చూస్తుంది. నిన్న మా ఎంగేజ్మెంట్ అయిందని, పెళ్ళైతే తనకు దక్కనని ఈరోజు పార్టీ జ్యూస్లో ఏదో కలిపింది. దాని ప్రభావం నేను ఇక్కడికి వచ్చి అని దేవ్ అన్నాడు. వచ్చా అని దేవ్ అన్నాడు. భువిజ పాపకి ఏదో కలిపారు అంటే మత్తుమందేమో అనుకుని, మరి మీరు పడుకోలేదేంటి అని అడిగింది. దేవ్ భువిజని ఆశ్చర్యంగా చూసినాడు. నేను ఇంత క్లియర్గా చెప్తే నన్ను దక్కించుకోవాలని అనుకుంటుంది అన్నా, కానీ మత్తుమందేంటి? ఈ అమ్మాయిని నేను ఎలా అర్థం చేసుకోవాలి? పాప, లక్కీ కలిపింది నిద్రపోవటానికి మందు కాదమ్మా. భువి, మరి ఇంకేంటి సార్ అని అమాయకంగా అడిగింది. దేవ్ మనసులో ఇంజనీరింగ్ చదవటానికి వచ్చిందా, ఎల్కేజీ చదవటానికి వచ్చిందా? దేవ్కి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఇందాక నేను ముద్దు పెడితే నీకేమనిపించింది అనగానే భువిజ ఆలోచిస్తుంది. ఫస్ట్ దేవ్ పెదవులు అందుకోగానే స్టన్ అయింది. తర్వాత అవని గుర్తొచ్చింది. అతను అలాంటి వాడు కాదు కదా అని ఆలోచించింది. ఈ మధ్యలో పాపలో శరీరంలో జరిగిన అలజడి మైండ్కు చేరలేదు. మెల్లిమెల్లిగా ఆలోచిస్తుంటే అప్పటి విషయానికి ఇప్పుడు షివరైంది. దేవుని చూడటానికి సిగ్గుగా అనిపించింది. నేలకు చూపులు చూసింది. దేవుకి తన పరిస్థితి అర్థమయ్యి, అలా ఎక్కువ ఫీలింగ్స్ పెరగటానికి, మనిషి కంట్రోల్ తప్పటానికి కూడా డ్రగ్గు ఉంటుంది, అది కలిపినది అనగానే, అంటే ఇప్పుడు మీరు అని నోరు తెరిచి గుటకలు మింగుతూ, సార్ ఇప్పుడు మరి మీ పరిస్థితి అని అడిగింది. దేవ్, అందుకేగా ఎవరూ ఉండని చోట లాక్ చేసుకొని ఉండాలని స్టోర్ రూమ్కి వస్తే ఇక్కడ నువ్వు ఎదురయ్యి ఎదురయ్యావు. ఆ ప్రభావమేగా ఇందాక ముద్దు. ఎవరూ లేకుండా ఉంటే నన్ను నేను కంట్రోల్ చేసుకుందామనుకున్నా. ఆ భాగ్యము కూడా నాకు లేకుండా నువ్వు ఈ రూమ్లో కూడా నా నిగ్రహానికి పరీక్ష పెట్టటానికే వచ్చావు అని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.